అసెంబ్లీలో బాలకృష్ణ గారు మాటలు వెనుక ఉన్నటువంటి మర్మం ఏంటి, ప్లాన్ ఏంటి? చిరంజీవి గారిని ఎందుకు అన్న అన్నాడు అతను? అసలు ఒకడు గొడవ గోష్ఠికి వెళ్లకుండా తన పని తను చేసుకుంటున్న చిరంజీవి గారిని గురించి అసెంబ్లీలో ఎందుకు బాలకృష్ణ గారు మాట్లాడాలి? అంటే బాలకృష్ణ గారు స్వతహాగా మాట్లాడాడా? దీని వెనక ఎవరైనా ఉన్నారా? మనం బాగా ఆలోచించాలి ఇక్కడ. అంటే బాలకృష్ణ గారు చాలామంది ఏమంటున్నారంటే ఈ మాట వచ్చిన తర్వాత మెంటల్లీగా అతను హట్ కొంచెం మానసిక స్థితి బాగోదు కాబట్టి ఏదేదో చెప్పేస్తా అంటున్నారు. కానీ అంత తింగరోడేం కాదు, అంత మానసిక స్థితి బాగోడు. ఎన్ని సినిమాలు ఎలా తీస్తాడు, ఎన్ని డైలాగ్ డెలివరీ అని చెప్తాడు. వెనక ఏదైనా కుట్ర ఉందా? పోనీ మానసిక స్థితి బాగోక ఏదో బాలకృష్ణ గారు చిరంజీవి గారిని అనేసాడు. అక్కడే ఉన్నారు కదా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఎందుకు అతన్ని కంట్రోల్ చేయలేదు? స్వయాన అతని అల్లుడు నారా లోకేష్ గారు అక్కడే ఉన్నారు, అతను ఎందుకు కంట్రోల్ చేయలేదు? స్పీకర్ గారు మైక్ ఎందుకు కట్ చేయలేదు? ఇది అన్పార్లమెంటరీ లాంగ్వేజు, చిరంజీవి గారి గురించి వాడు ఈడు అని మాట్లాడటం తప్పు అని చెప్పేసి అతను మరి ఎందుకు చేయలేదు, అతను మైక్ ఎందుకు కట్ చేయలేదు? పైగా ఇతను మాట్లాడుతుంటే కొంతమంది శాసనసభ్యులు ఇతనికి ఒత్తాసు పలకటం, బాలకృష్ణ గారికి వెనకాలండి నవ్వటం, అంటే మరింతగా అవమానాన్ని పాలు చేయటం చిరంజీవి గారిని. స్పీకర్ గారు, డిప్యూటీ స్పీకర్ గారు ఫైనల్గా ఆ వెరీ గుడ్ నో ప్రాబ్లం అంటూ ఏదో భుజం తట్టి ప్రోత్సహించినట్టుగా ఆ రఘురామకృష్ణరాజు గారు మాట్లాడటం, దీని వెనక ఏంటి కుట్ర? ఈ కుట్ర అసలు ఎందుకు, వీళ్ళ టార్గెట్ ఏంటి అనేది నేను మొన్నే చెప్పాను మీకు. నేను ఏదో తెలియని ఒక కుట్ర వెనుక నుంచి వీళ్ళు చేస్తున్నారు. మీకు బొండా ఉమా ఇష్యూ వచ్చినప్పుడే మీకు నేను చాలా క్లియర్గా చెప్పాను నేను, పథకం ప్రకారం జరుగుతున్న కుట్రలో భాగం ఇది కూడా. ఇప్పుడు బొండా ఉమా ఆ రోజు పవన్ కళ్యాణ్ గారిని డైరెక్ట్గా ఈ పొల్యూషన్ విషయానికి వచ్చినప్పుడు మీరు అందుబాటులో ఉండట్లేదని చెప్పేసి చెప్పేశాడు. దానికి మనం క్లారిటీ ఇచ్చాం. పవన్ కళ్యాణ్ గారు కూడా అసెంబ్లీలో డైరెక్ట్గా కౌంటర్ ఇచ్చాడు, నేను అందుబాటులో లేకపోవటం ఏంటని చెప్పేసి. అయితే మరి ఇది ఉమా అన్న మాటల ఉమని వెనక నుండి ఎవరైనా అనిపించారంటే అనిపించారు. తర్వాతట ఉమని చాలామంది బాగా అన్నాం బాగా అన్నాం అని చెప్పేసి టీడీపీ వాళ్ళు ఒక వర్గం ఉమని ప్రోత్సహించారట. మీకు తెలుసో లేదో, ఉమా మట్టుకు ఉమా ఒకప్పుడు వంగవీటి మోహన్ రంగా శిష్యుడు ఆయన. తర్వాత అతని కొడుకు రాధా కూడా తిరిగాడు. పద్నాలుగులో టికెట్ తెచ్చుకున్నాడు, ఎమ్మెల్యే అయ్యాడు టీడీపీకి. పంతొమ్మిదిలో వచ్చే తక్కువ మెజార్టీ, ఏదో చాలా తక్కువ మెజార్టీతో ఓడిపోయాడు. ఇరవై నాలుగులో బంపర్ మెజార్టీతో నెగ్గాడు. తెలుగుదేశం పార్టీలో స్టేట్ లెవెల్ పదవులు కూడా అనుభవించాడు. లీడర్ మంచోడే.
తనకు నచ్చింది నచ్చినట్టు చేస్తాడు, ఎవడు చెప్పింది ఎండు. కానీ ఇన్ఫ్లుయెన్స్ చేశారు. ఎవరు ఎంచేతంటే ఇతను ఇంట్లో ఇతను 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 శ్రీమతి కమ్మ సామాజిక వర్గం మేబీ అని అని అంటున్నారు. సో ఆ విధంగా మరి అక్కడ పైనుంచి ఏదైనా అధిష్టానం నుంచి ఈ విధంగా అనమని ఏమైనా డైరెక్ట్ వచ్చిందా ఏంటి అనేది కూడా ఒక ప్రచారం అయితే సాగుతూ ఉంది. మరి ఇది ఎంతవరకు ఏంటని తెలియదు కానీ ఒక ప్రచారం అయితే సాగుతూ ఉంది. సరే, ఆ ఎపిసోడ్ పక్కన పెడితే అది జరిగిన రెండు రోజులకే బాలకృష్ణ గారు మాట్లాడటం, చిరంజీవి గారు ఎక్కడో అమెరికాలో ఉన్నాడు పాపం, అతను కౌంటర్ ఇచ్చాడు. ఆ రోజు కరోనా సమయంలో సినీ ప్రముఖులు కొంతమంది నా దగ్గరికి వచ్చారు. సినిమా నిర్మాణానికి చాలా ఖర్చు అయిపోతుంది, టికెట్లు చూస్తే రేట్లు తగ్గిపోయాయి, ఈ టికెట్లు రేటు పెంచే విషయం మనం మాట్లాడాలని చెప్పేసి అన్నప్పుడు నేను బాలకృష్ణ గారి కోసం ఐదు సార్లు ట్రై చేస్తే ఆయన అందుబాటులోకి రాలేదని చెప్పి చెప్పేసి అంటున్నాడు అతను చిరంజీవి గారు. నేను చాలాసార్లు నేను ఫోన్ చేశాను, రెస్పాండ్ అవ్వలేదు, అందుబాటులో రాలేదు. ఇంక సరే ఈయన ఏదో బిజీలో ఉన్నాడేమో అని చెప్పేసి నేనే స్పెషల్ ఫ్లైట్ పెట్టి ఈ సినీ ప్రముఖులందరినీ తీసుకుని, ఆర్ నారాయణమూర్తి లాంటి వాళ్ళని తీసుకుని జగన్ గారి దగ్గరికి వెళ్ళాను. జగన్ గారు నా అభ్యర్థన మన్నించాడని చెప్తున్నాడు అతను. అనిపించి చిరంజీవి సినిమాకి బాలకృష్ణ సినిమా కూడా టికెట్లు పెంచాడు. వాల్తేరు వీరయ్యకి, వీరసింహారెడ్డి సినిమాలకి టికెట్లు ధరలు పెంచాడు. అందులో నేనేమి గట్టిగా మాట్లాడలేదు, అతను కూడా ఇంకో రకంగా ఏం చేయలేదు, నేనేదో మాట్లాడలేదు అని చెప్పేసి బాలకృష్ణ గారు అంటూ ఎంతవరకు సబబు అని చెప్పేసి అతను కౌంటర్ ఇవ్వటం జరిగింది. అయితే నేను ఇక్కడ ఒకటి నేను చెప్పేది ఏంటంటే, బాలకృష్ణ గారు అంటే అందరికీ అభిమానమే. ఈ అన్స్టాపబుల్ వచ్చిన తర్వాత ఆయన యాటిట్యూడ్ మార్చుకున్నాడు, చంటి పిల్లోడు మనస్తత్వం, కోపతాపాలు తగ్గాయి, ఇంత ముందులాగా ఏదో గతంలో వాళ్ళ ఇళ్లలో గన్నట్టుకుని పేరు చేసే ఆ పరిస్థితులు ఇప్పుడు లేవు అని అతని సినిమా రిలీజు మెగా అభిమానులు కూడా అతని సినిమాకి వెళ్తారు, పవర్ స్టార్ అభిమానులు కూడా అతని సినిమాలు చూస్తారు. సో అందరూ నందమూరి అభిమానులు మెగా అభిమానులు కలిసిపోయి చక్కగా వెళ్తున్న వాతావరణాన్ని ఎందుకో మరి ఇతను పాడు చేశాడా అనిపిస్తుంది నాకు. ఇప్పుడు లేనిపోయింది పెట్టేసాడా ఇతను అనిపిస్తుంది నాకు. వీళ్ళందరూ అన్నదమ్ములా కలిసిపోతున్నారు. ఒకప్పుడు ఏఎన్ఆర్ ఎన్టీఆర్ అభిమానులు ఏ విధంగా కలిసి వెళ్ళిపోయేవారో ఇప్పుడు అలాగే నందమూరి అభిమానులు మెగా అభిమానులు కలిసి చక్కగా వాళ్ళ సినిమాలు ఏళ్ళు చూస్తున్నారు, వీళ్ళ సినిమాలు వాళ్ళు చూస్తున్నారు. మీరు చూడండి, ఎక్కడ కూడా కటౌట్లు కాడ కానీ, సినిమా రిలీజ్ కాడ కానీ, రిలీజ్ డేట్లు కాడ కానీ ఎటువంటి గొడవలు వివాదాలు లేవు వీళ్ళకి. చాలా హ్యాపీగా పోతూ ఉన్నారు. అరే ఈ సమయంలో ఇతను బాలకృష్ణ గారు చేసిన వ్యాఖ్యలు ఎలాగైనా కొంచెం ఇబ్బందికరమే. సరే, ఏది ఏవైనా దీని వెనుక కుట్ర ఏంటి అన్నది చాలా డీప్గా ఆలోచించాలి. పవన్ కళ్యాణ్ గారు కూడా దృష్టి పెట్టాలి.
ఆయన ఎంతసేపు అభివృద్ధి మీద చూసుకుంటున్నాడు, పార్టీ వ్యవహారాలు చూసుకుంటున్నాడు, వెనక ఏం జరుగుతుందో చూసుకోవట్లేదు. అక్కడ ఫెయిల్ అవుతున్నాడు అతను. చిరంజీవి గారు కూడా అలాగే ఫెయిల్ అయ్యే ప్రజారాజ్యం ముందుకు తీసుకెళ్ళలేకపోయాడు. ఇతను కూడా అదే తప్పు చేస్తున్నాడా అనిపిస్తుంది. కాబట్టి ఒక్కసారి ఆలోచన చేసి, ఎంచేతంటే జనసేన లేకపోతే ఈరోజు ప్రభుత్వం లేదండి, జనసేన లేకపోతే ఈరోజు టీడీపీ లేదండి. ఆ రోజు అరెస్ట్ అయినప్పుడు జనసేనయే కాపాడింది, అరెస్ట్ అయినప్పుడు పవన్ కళ్యాణ్ గారే అండగా నిలిచారు. మీ అందరికీ తెలిసిందే, నేను కొత్తగా ఏం చెప్పనవసరం లేదు, మీ టైం వేస్ట్ చేయనవసరం లేదు. మరి ఇటువంటి సమయంలో చిరంజీవి గారు లాంటి ఒక మంచి వ్యక్తి మీద లేనిపోని ఎందుకు మాట్లాడాలి? కామినేని శ్రీనివాస్ ఏదో ప్రశ్న చెప్పడం ఏంటి, ఇతను వెళ్ళటం ఏంటి, వాడు ఈడు దుర్గేషు, కందుల దుర్గేష్ గారు ఆయన సినిమాటోగ్రఫీ మంత్రి, ముందు దుర్గేష్ అని చెప్పేసి ఆ తర్వాత అది అది సినిమాటోగ్రఫీ అని ఎప్పుడో సాగ తీసుకుని లాస్ట్లో ప్రోటోకాల్ లేదా, హౌస్లో ఎలా మాట్లాడాలి, రెండు జేబుల్లో రెండు చేతులు పెట్టుకుని అదేమన్నా సినిమా షూటింగా లేకపోతే ఆడియో ఫంక్షనా? శాసనసభ అంటే ఎంత గౌరవించాలి, ఎంత ఎంత వినయంగా మాట్లాడాలి అక్కడ. ఎంత జరిగినా అంతమంది పెద్దలు చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో జరిగింది అది, నారా లోకేష్ గారి సమక్షంలో జరిగింది అది. ఎందుకు ఖండించలేదు, ఎందుకు వాంచలేదు అనేది డౌట్, ప్రజలకు వచ్చిన డౌట్ అది. Thank you.